మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
నా పేరు షేక్ మహబూబ్ షరీఫ్. మన కడప జిల్లా ప్రొద్దుటూరులో కోట్ల రూపాయల విలువైనటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నవి. వీటిని కాజేయాలనే ఒక దురుద్దేశంతో పెట్టుబడిదారులు, రాజకీయ నాయకులు వీటిని కాజేయాలనే ఒక దురుద్దేశంతో తప్పుడు పత్రాలను సృష్టించి కాజేయడం జరుగుతూ ఉంది. వీటి మీద మేము గత సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు చేస్తూనే ఉన్నాము, దశల వారీగా చేస్తూనే ఉన్నాం. ఈ రోజు కూడా కొనసాగిస్తూ ఉన్నాము. ఎన్ని బెదిరింపులు వచ్చినా కూడా మేము లొంగడం లేదు, రాజీ లేని పోరాటం చేస్తూనే ఉన్నాము. ఈ మధ్యకాలంలో మన ప్రొద్దుటూరు మోడమీదపల్లి గ్రామపొలం సర్వే నెంబరు 278/1లో 1 ఎకరా 2 సెంట్ల వక్ఫ్ బోర్డు భూమి ఉంది. ఈ భూమిని గతంలో ఆక్రమణలు జరిపినప్పుడు దీని మీద పోరాటంతో మా పోరాట ఫలితముగా ఆ ఆక్రమించినటువంటి 6 నివాస గృహాలకు సంబంధించి 33 సెంట్ల స్థలం ఆక్రమించడం జరిగింది. ఈ ఇంటి నివాసాలపైన నోటీసులు కూడా 3 జారీ చేయడం జరిగింది. ఈ నోటీసులను ఆధారంగా తీసుకొని ప్రొద్దుటూరు తహసీల్దార్ గారు వారు వీటి మీద తదుపరి చర్యలు చేపట్టండి అని ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఆ ఆదేశాలు ఇచ్చి ఈ పొద్దుటికి 6 నెలల సమయం గడిచినా కూడా వాటి మీద చర్యలు చేపట్టడం లేదు. ఆ ఇండ్లకు కొత్తపల్లి పంచాయతీ కార్యాలయం నుంచి ఇంటి నిర్మాణాలకు అనుమతులు ఇవ్వడం జరిగింది. ఆ అనుమతులు రద్దు చేయండి, ఆ ఇండ్లకు ఇచ్చినటువంటి విద్యుత్తును సరఫరాను నిలిపివేయండి, తాగునీటిని నిలిపివేయండి అని అనేక ఫిర్యాదులు చేసినా నేటికి వాటి మీద చర్యలు చేపట్టడం లేదు. ఈ మధ్య జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాన్ని కూల్చడానికి డిఆర్ఓ గారు ఆదేశాలు ఇచ్చిన వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ మీదకే దౌర్జన్యంగా ప్రవర్తిస్తూ వచ్చినటువంటి వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ను వెనక్కి పంపించే ప్రయత్నాలు ఇక్కడ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకొక ఎగ్జాంపుల్, 260 సర్వే నెంబర్లో 1 ఎకరా 23 సెంట్ల స్థలం ఉంది. ఈ భూమి కోట్ల రూపాయలు, సెంటు వచ్చేసి 20 నుంచి 30 లక్షల రూపాయలు విలువ పలుకుతూ ఉంది. ఆ భూమిలో ఎక్కువ భాగము ఇంటి నిర్మాణాలు చేపట్టున్నారు. వీటిని సర్వే చేయండి అన్నా కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. వినతి పత్రాలు ఇస్తే వినతి పత్రం పూర్తి స్థాయిలో చదవకుండా దాన్ని పక్కన పడేస్తూ ఉన్నారు. ప్రజా సమస్య పరిష్కార వేదికలో ఫిర్యాదు చేస్తే ఇచ్చినటువంటి వినతి పత్రము చదవకుండా, ఆ సమస్యను పరిష్కరించకుండా, పరిష్కారం ఏమైందని తెలియకుండానే తప్పుడు రిపోర్టులతో సమస్యను పరిష్కారం చేసినట్టు ఆన్లైన్లో క్లోజ్ చేస్తూ ఉన్నారు. ఏమయ్యా ఈ రకంగా చేయడం చట్ట విరుద్ధం కదా, దీని మీద మీ మీద క్రిమినల్ చర్యలు మేము ఎందుకు చేపట్టకూడదు అని అడిగితే మీ బుద్ధి పుట్టింది చేసుకొని మేము చేసేది ఇంతే అనే ఒక ధోరణిలో అధికారులు కూడా మాతో చెప్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రొద్దుటూరు మండలంలో కోట్ల రూపాయలు విలువైనటువంటి వక్ఫ్ బోర్డు భూములు ఏవేవైతే ఆక్రమణకు గురి అయినాయో వాటన్నింటిని కూల్చి ఆ యొక్క భూమిని ప్రభుత్వానికి అప్పజెప్పి, వక్ఫ్ బోర్డుకు అప్పజెప్పి భవిష్యత్తులో ఆక్రమణలకు గురి కాకుండా వీటి మీద చుట్టూరు ప్రహరీ గోడలు పెట్టాలని, సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని, రానున్న కాలంలో వీటిని మెరిగినా ఆపకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని దశల వారీగా రిలే దీక్షలు, ధర్నాలు, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చుంటామని తొందరలో దీన్ని కార్యాచరణ ప్రకటించి తేదీల వారీగా ఇదే ప్రెస్ క్లబ్లో వచ్చి ఆ యొక్క తేదీలు కార్యాచరణను కూడా మేము మీడియా ద్వారా ఈ వెల్లడిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి గారు, అందరు అధికారులు సమిష్టిగా కలిసి ఈ యొక్క వక్ఫ్ బోర్డు భూముల ఆక్రమణలపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని, ఈ భూములు పరిరక్షించిన చేసేదానికి వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారు కూడా జ్యుడిషియల్ పవర్ కూడా ఇవ్వాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు సయ్యద్ బాబా ఫఖరుద్దీన్. అస్సలాము అలైకుం. ప్రొద్దుటూరు నజరుల్లా మఠం దర్గా ట్రస్ట్ మెంబర్ని నేను, మరియు ఇన్సాఫ్ కమిటీకి గౌరవ అధ్యక్షుడిని. గత కాలంలో మేము షరీఫ్ భాయ్, నేను, ఇన్సాఫ్ కమిటీ, మరి కడప నుంచి మా సెక్రటరీ గారు, మా ప్రెసిడెంట్ గారు బాదుల్లా సార్ గారు, మరియు మా సంఘంలో ఉండే సభ్యులు వక్ఫ్ ఆస్తుల మీద అలుపెరగని పోరాటం చేశాం. ఎక్కడే కానీ అవినీతి పరులతో కానీ అధికార యంత్రాంగంతో కానీ రాజీ పడకుండా వక్ఫ్ ఆస్తులు కాపాడడానికి మనము ఏనలేని సేవలు అందించి మనం ప్రయత్నము శాయశక్తుల పోరాటం చేశాం. కానీ మా పోరాటాలు ఎన్ని చేసినప్పటికీ ప్రభుత్వ అధికారులు నామమాత్రానగా ఆ అర్జీలను, ఆ విషయాలను వింటూ దాన్ని నిర్లక్ష్యంగా పక్కన పారేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంది అంటే, ఈ వక్ఫ్ ఆస్తులను ఆక్రమించిన వాళ్ళు రాజకీయ పార్టీ పలు రాజకీయ పార్టీల్లో వాళ్ళు నాయకులుగాను, పలు రాజకీయ పార్టీల నాయకులకు అనుచరులుగాను ఉండటమే కాకుండా మరియు ప్రొద్దుటూరులోని పలు సొసైటీ సంస్థల్లో సభ్యులుగా మరియు ధనవంతులుగా ఉండి వారి యొక్క పేరు ప్రఖ్యాత రాజకీయ బలగము ఉపయోగించి ఈ విషయాలను బహిర్గతం కాకుండా, కార్యాచరణకు రాకుండా వారు ఒత్తిడికి గురి చేసి ప్రభుత్వ అధికారులను కార్యాచరణ దాల్చకుండా అడ్డగిస్తూ ఉన్నారు. ఈ విషయంగా మేము పలు ప్రభుత్వ అధికారులకు పలుమార్లు మా నెత్తినేరు కొట్టుకొని మా గోడు విన్నవించాము. అయ్యా, ఈ వక్ఫ్ ఆస్తులు చాలా విలువైన ఆస్తులు, ప్రొద్దుటూరులో దాదాపు 100 ఎకరాలకు పైన 2000 కోట్లకు మించి విలువ కలిగిన ఆస్తులు ఈరోజు వక్ఫ్ ఆస్తులు మా పూర్వీకులు పెద్దవారు ఈ దైవ కార్యములకు, ధర్మ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వారు దానం ఇవ్వడం జరిగింది మరియు విక్రయించి కొని ఆ సంస్థలకు పెట్టడం జరిగింది. ఇటువంటి ఆస్తులు ఈరోజు పోగొట్టుకుంటే మనము ముస్లిం మైనారిటీల పరిస్థితి ఎంత దయనీయంగా దారుణంగా ఉందంటే ఈ పూటకు తిన్నవారు మరో పూట తింటారో లేదో అనే అనుమానంలో జీవిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు బాగలేవు. ముస్లిం మైనారిటీలు ఆదుకుండే ప్రభుత్వం కూడా ఎవరే కానీ ఎలాంటి చేరువ ఇవ్వడం లేదు. ఈ విధంగా ముస్లిం మైనారిటీలకు ఒక విద్యాపరంగానో రాజకీయ పరంగానో తర్వాత ఈ యొక్క వక్ఫ్ ఆస్తుల్లో వచ్చే ఆదాయాలు కూడా వాళ్ళను రానియకుండా ఎదగనీయకుండా చాలా వరకు అడ్డతగులుతో పోతూ ఉన్నారు. దీని గురించి కొంతమంది మాకు బెదిరింపులు కూడా చేస్తూ ఉన్నారు. వక్ఫ్ ఆస్తులు మీరు కాపాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఇది వందల నుంచి వేల కోట్ల ఆస్తుల్లో వెళ్ళిపోయింది, ఇప్పుడు మీరు ఇమ్మంటే ఎట్లా ఇస్తారు, మీకు ప్రాణహాని కూడా కలిగిస్తామని బెదిరిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా షరీఫ్ సార్ కానీ మేము కానీ మా కమిటీ సభ్యులు కానీ మా ప్రాణాలకు కూడా మేము లెక్కచారం చేయకుండా మేము ఈ ఆస్తులు కాపాడడానికి శాయశక్తుల పోరాటానికి మేము ముందుకు పోతానే ఉన్నాం. అయినప్పటికీ ప్రభుత్వ అధికారులు చాలా వరకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. పోలీస్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, వక్ఫ్ అధికారులు కానీ దీని మీద బాధ్యత వహించాల్సింది పోయి నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా గౌరవ ప్రభుత్వ అధికారులకు విన్నపం ఏమంటే, మీరు ఈ వక్ఫ్ ఆస్తులు పరిరక్షణ చేయడానికి, రక్షణ కల్పించడానికి మీరు సరైన ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేసే అధికారులు, మీ బాధ్యత ఉంది. మీ బాధ్యత మీరు మర్చిపోయి ఈరోజు రాజకీయ నాయకులకు, ఆ రౌడీలకు, గుండాలకు, తర్వాత ఈ ఆస్తులను కబ్జా చేసుకున్న అవినీతి పరులకు ఇచ్చే లంచాలకు బానిసై ఈ కార్యాచరణను, ఈ యొక్క వక్ఫ్ ఆస్తులను రక్షణ చేయడంలో చాలా విఫలం అయ్యేటట్టుగా కలిగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ విషయాల్లో మేము పోరాడుతూ ఉంటే మా మీదనే తప్పుడు కేసులు బలాయించినారు. ఇటువంటి విషయాలు చాలా ఉన్నాయి. దీని మీదర మేము ప్రొద్దుటూరులో మేము ఒక్కరేమైనా ఉండేది, ఎన్నో జమాతులు ఉన్నాయి, ఎన్నో అంజుమన్లు ఉన్నాయి, ఎన్నో సొసైటీలు ఉన్నాయి, ఎన్నో ప్రజా సంఘాలు ఉన్నాయి, మేధావులు ఉండారు, లాయర్లు ఉండారు, రాజకీయ నాయకులు ఉండారు, ఏం వారందరికి ప్రభుత్వ అధికారులు కూడా ఉండారు. వీరికందరికి బాధ్యత లేదా? చిన్నపాటి ఒక ఏదన్నా బాధ్యత రహితంగా ఒక కరెంటు బిల్లు లేటుగా కడితే ఫైన్ ఉండాది, నో పార్కింగ్ చేసే సాట ఒక బండిని, వాహనాన్ని పార్కింగ్ చేస్తే అక్కడ ఫైన్ ఉండాలి. కానీ ఇన్ని వేల కోట్ల ఆస్తులు అన్యాక్రాంతమవుతా ఉన్నాయి. రోజు రోజుకు అక్రమ కట్టడాలు కట్టిస్తా ఉంటే ప్రభుత్వ అధికారులు, కాపాడాల్సిన ప్రభుత్వ అధికారులే ఆ అక్రమ నిర్మాణాలకు పర్మిషన్లు ఇస్తా ఉన్నారు. ఇది తప్పు కాదా? ఇది నిర్లక్ష్యం కాదా? ఇది మా ముస్లిం మైనారిటీలకు చేసిందే మోసం కాదా? ఇది నేను ఖండిస్తా ఉన్నాను ఈ విషయానికి. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులే అవినీతి పరులకు బాసటగా నిలిచి ఉండారు. ప్రభుత్వ అధికారులే ఈ అవినీతి పరులకు కాపాడుతా ఉన్నారు. ప్రభుత్వ అధికారులతో పాటు రాజకీయ నాయకుల ప్రోద్బలం ఉండబట్టే వీళ్ళు విచ్చలవిడిగా ఈ విధంగా దౌర్జన్యాలుగా చేస్తూ మా వక్ఫ్ ఆస్తులు కాజేస్తా ఉన్నారు. వక్ఫ్ ఆస్తులు పోతూ పోతూ ఇప్పుడు కనీసం రేపు రోజు శ్మశానాలు, మసీదులు కూడా ఉంటాయా లేవా అనే అంతర్మథనంతో దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ముస్లిం సోదరులు మేల్కోండి. ఈ యొక్క ప్రొద్దుటూరులో జరిగిన వక్ఫ్ ఆస్తులే కానీ ముస్లిం మైనారిటీల భవిష్యత్తును ఎదగకుండా అడ్డపడిన దుష్ట శక్తులపైన మేము ఒక పోరాటం మొదలు పెడతా ఉన్నాము. ఈ పోరాటము చాలా వరకు ముందుకు సాగుతుంది. దాంట్లో ఎవరన్నా రాజకీయ నాయకులు ఉండని, దాంట్లో రౌడీలు ఉండని, మరియు ప్రజా సంఘాలు ఉండని, ఏదన్నా అంజుమన్లు ఉండని, మరి యొక్క ఏదన్నా బలం డబ్బు కలిగిన ఉండని, మేమైతే ఈ పోరాటం ఆపే మేము ఈ కార్యాచరణ మొదలుపెట్టినాము. ఈ కార్యాచరణలో తస్మత్ జాగ్రత్త, వక్ఫ్ ఆస్తులు కబ్జా చేసిన వారు వక్ఫ్ ఆస్తులను వెంటనే మీరు తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్పండి. లేకపోతే మీ పరిస్థితి రేపు దేశద్రోహుల కింద కేసులు కట్టి మిమ్మల్ని జైలు పట్టి పెట్టాల్సి వస్తుంది. ఇది మా హెచ్చరిక అని నేను చెప్తూ, ఇప్పటికైనా మారి మా మసీద్ ఆస్తులు, దర్గా ఆస్తులు, శ్మశానాలు జోలికి పోవద్దని విన్నవిస్తా ఉన్నానండి. దయచేసి ఇప్పటికైనా మీరు మార్పు చెంది ప్రభుత్వ అధికారులు సరైన చర్యలు తీసుకోండి. ఎవరైనా కబ్జాలు పొరపాట్లుగా ఏదైనా తీసుకుని ఉంటే అది ప్రభుత్వానికి అప్పచెప్పండి అని విన్నవిస్తా ఉన్నాం. లేకపోతే మేము దీనిపైన ఇది అవినీతి నిరోధక శాఖకు కానీ, మరియు పెద్ద స్కామ్ జరిగింది కాబట్టి ఈ స్కామ్ పైన సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ కానీ జరిపే ప్రయత్నానికి మేము కార్యాచరణ సిద్ధం చేస్తూ ఉన్నాము అని హెచ్చరిస్తూ ఉన్నాము.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.